పార్టీని ఏర్పాటు చేసుకుని సిద్ధాంతం రాసుకున్నారో లేక సిద్ధాంతం రాసుకున్న తర్వాతే పార్టీని ఏర్పాటు చేసుకున్నారో తెలియదు, కానీ కమ్యూనిస్టులో ఓ తీవ్రమైన గందరగోళం చోటు చేసుకుంది. ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత కన్ఫ్యూజన్ కమ్యూనిస్టుల్లోనే ఉంటుందంటే అతిశయోక్తి కాదేమో. అందుకు కారణాలు వారు చెప్పుకోలేకపోవచ్చు, కానీ వారిని గమనించే ప్రజలకు మాత్రం క్లియర్గా అర్థమవుతూ ఉంటాయి. ఇలాంటి ఓ తలనొప్పి సిచ్యువేషనే కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఇటీవల తలెత్తింది. జెండాలు వేరైనా ఒకే ఎజెండాగా సాగే కమ్యూనిస్టులు ఇకపై రేపెలా సాగాలో తెలియక తలలు పట్టుకుంటున్నారట. మోడీపై, ఆర్ఎస్ఎస్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడే కామ్రేడ్లలో కొందరు ఇటీవల మోడీకి ఇచ్చిన సర్టిఫికెట్ చూసి మిగతా వారంతా ఆశ్చర్యపోతున్నారట. ఇండీ కూటమి పార్టీలు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియడం లేదట. మోడీతో అంటగాగేందుకే అలాంటి కామెంట్లు చేశారని కొందరు కామ్రేడ్లు ఆడిపోసుకుంటున్నారు. మరి ఆ కామెంట్లు ఏంటి? ఇండీ కూటమిలో ఎలాంటి చిచ్చు రేగుతుంది?
మోడీ సర్కారు ఫాసిస్ట్ కాదన్న సిపిఎం, ఇండీ కూటమిలో చిచ్చురేపిన నయా తీర్మానం. కేరళలో కొత్త సమీకరణలకు టైమొచ్చిందా? దేశంలో సిద్ధాంతం ఉన్న ప్రధాన వర్గాలు రెండే రెండుగా పేర్కొంటారు. వాటిలో ఒకటి కమ్యూనిస్టులైతే రెండోది సంఘ పరివార్గా చెబుతారు. ఇక మిగతా కాంగ్రెస్ గానీ, ఇతర ప్రాంతీయ పార్టీలు గానీ, దళిత భావజాలంతో పనిచేసే ఇతర మరికొన్ని జాతీయ పార్టీలు కానీ ఆ రెండు జెండాల్లో ఉండేంత గాఢమైన సైద్ధాంతిక భూమిక లేదని మేధావులంతా చెప్పుకుంటారు. అయితే ఆ రెండు వర్గాల్లోనూ కమ్యూనిస్టుల్లో ఉండే సైద్ధాంతిక ప్రాబల్యం మరింత సంక్లిష్టమైందిగా పేర్కొంటారు. అర్థం చేసుకోవాలన్నా ఆచరించాలన్నా కమ్యూనిస్టు పంథా అంత సులువైంది కాదంటారు. అలాంటి కమ్యూనిస్టులే ఇప్పుడు తమను తాము ఎలా అర్థం చేసుకోవాలో తెలియక తికమక పడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయట. దానికి వివరణ ఎలా ఇవ్వాలో తెలియని స్థితి కూడా ఏర్పడిందట. కమ్యూనిస్టులు ఇతర పార్టీలను లేదా వర్గ శత్రువుల్ని తేలిగ్గా విమర్శించడానికి వాడే పదప్రయోగమే ఫాసిస్ట్. ఎవరిలో ఎంత లోతైన ఫాసిస్టు లక్షణాలున్నాయనేది వారు మాత్రమే చెప్పగలరు. ఈ క్రమంలో నరేంద్ర మోడీని కమ్యూనిస్టులోని అన్ని పార్టీల నేతలు అతి భయంకర ఫాసిస్టుగా అభివర్ణిస్తూ ఉంటారు. అతి ప్రాచీన మత విశ్వాసాలు మోడీలో అతి భయంకరంగా ఆవరించి ఉన్నాయని, ఆధునిక మత విశ్వాసాలను ఆదరించే ఔన్నత్యం లేదని మోడీ మీద విరుచుకుపడుతూ ఉంటారు. అటు ఆర్ఎస్ఎస్ మీద కూడా ఇలాంటి విమర్శలే చేస్తూ ప్రజల్ని తీవ్రమైన గందరగోళానికి గురిచేస్తారనే పేరు కూడా కమ్యూనిస్టులకు ఉంది. ఇలాంటి తరుణంలో తమ సహజమైన ధోరణికి భిన్నంగా సిపిఎం ఓ కొత్త వర్షన్ ఎంచుకోవడమే ఇప్పుడు కమ్యూనిస్టుల్లో గందరగోళానికి కారణమవుతోందట. మోడీని ఇప్పటిదాకా ఫాసిస్ట్ అంటూ తెగ తోలనాడిన కమ్యూనిస్టులు మోడీని ఫాసిస్టుగా భావించలేమంటూ సూత్రీకరించింది. నిజంగా కమ్యూనిస్టుల నోటి నుంచి ఇలాంటి ఓ కామెంట్ రావడం అన్ని వర్గాల ప్రజలను షాక్కు గురిచేస్తోంది. అందరికన్నా తీవ్రమైన షాక్కు గురైంది ఎవరయ్యా అంటే సిపిఐ, అలాగే కాంగ్రెస్. దీంతో సిపిఐ నుంచి, కాంగ్రెస్ నుంచి సిపిఎం మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు ఆ పార్టీ నాయకులు.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వాన్ని తీవ్ర నిరంకుశత్వ, జాతీయవాద శక్తిగా పేర్కొంటూ తీవ్రస్థాయిలో విరుచుకుపడే సిపిఎం తన వైఖరి మార్చుకున్నట్టే కనిపిస్తోంది. ఇప్పటిదాకా మోడీని ఫాసిస్టుగా అభివర్ణించిన ఆ పార్టీ ఇకపై బీజేపీని గాని మోడీని గాని ఫాసిస్టుగా అభివర్ణించడానికి నిరాకరించడం ఖాయమైందట. సిపిఎం నేతలు ఫాసిస్టు పదానికి బదులుగా మోడీని నయా ఫాసిస్టుగా కొత్త ముద్ర వేస్తోంది. అయితే మోడీలో ఫాసిస్టు పోకడలు ఉన్నాయని అంగీకరిస్తూనే ఆయన ప్రభుత్వాన్ని ఫాసిస్టు ప్రభుత్వంగా మాత్రం అభివర్ణించడం లేదు. దీనిపై సోదర కమ్యూనిస్టు పక్షమైన సిపిఐ ఆగ్రహాన్ని వ్యక్తం చేయగా, మార్క్సిస్టు పార్టీ ఏళ్ల తరబడి బీజేపీతో సాగిస్తున్న రహస్య మైత్రి బట్టబయలైందని కాంగ్రెస్ గుడ్లురుముతోంది. దీంతో మోడీ ఇష్యూ కాస్త రానున్న రోజుల్లో కమ్యూనిస్టు గూటిలో చిచ్చు రేపుతుందా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తమిళనాడులోని మదురైలో వచ్చే ఏప్రిల్లో సిపిఎం జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో ఆమోదించే విశ్లేషణాత్మక రాజకీయ తీర్మానం ముసాయిదాను కేంద్ర కమిటీ రూపొందించింది. ఆ ప్రతిని ఇటీవల రాష్ట్ర కమిటీలో చర్చ కోసం పంపించారు. అయితే ఆ ముసాయిదా డ్రాఫ్టింగ్లో సిపిఎం సాధారణ వైఖరికి భిన్నంగా మోడీ పంథాను ఫాసిస్టుకు భిన్నంగా నియో ఫాసిస్టుగా ప్రత్యేకించి అభివర్ణించడం చర్చాంశంగా మారింది. ఈ విషయంలో సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీల పంథాకు తమది ప్రత్యేకమైందనే ఫీలర్స్ని సిపిఎం నేతలు బలంగా పంపారంటున్నారు రాజకీయ పరిశీలకులు. గతంలో ఆర్ఎస్ఎస్ను ఫాసిస్టు లక్షణాలున్న సంస్థగా సిపిఎం పేర్కొంది. తాజాగా మోడీ ప్రభుత్వాన్ని ఫాసిస్టు కేటగిరీలో చేర్చలేమని, అలాగే భారతదేశాన్ని కూడా నయా ఫాసిస్టుగా చిత్రీకరించరాదని ఆ తీర్మానంలో సిపిఎం అభిప్రాయపడ్డమే ఇప్పుడు ఆ వర్గాల్లో దుమారం రేపుతోంది. ఇటలీ, జర్మనీలో రెండు శతాబ్దాల క్రితం ఉన్న నియంతృత్వ అతివాద జాతీయ పోకడలకు పెట్టిన పేరే ఫాసిజం. అలాంటి పోకడలు భిన్నత్వంలో ఏకత్వానికి ప్రమాదకరమంటూ కమ్యూనిస్టులు వాదిస్తూ వస్తున్నారు. అయితే సిపిఎం తన స్టాండును మార్చుకోవడంతో ఆనాటి ఫాసిస్టు భావన సరైందేననే అభిప్రాయానికి ఇప్పుడు సిపిఎం వచ్చిందా అనే వ్యాఖ్యలు జనాల నుంచి వినిపిస్తున్నాయి. ముస్సోలిని, హిట్లర్ల నాటి ఫాసిజాన్ని క్లాసికల్ ఫాసిజంగా అభివర్ణించిన సిపిఎం ఆ తర్వాత ప్రపంచ పోకడల్లో వచ్చిన అలాంటి వ్యక్తీకరణలన్నీ నియో ఫాసిజం కిందకి వస్తాయని అభిప్రాయపడింది. ఈ నియో ఫాసిజం అనేది ఫాసిజం కన్నా ప్రత్యేకమైందంటున్నారు. రాచరిక వ్యవస్థ పతనమవుతూ, పెట్టుబడిదారీ వ్యవస్థ బలోపేతమవుతూ, బూర్జువా వర్గ పోరాటాలు ప్రధాన భూమిక పోషిస్తున్న తరుణంలో ఊపందుకున్న ఫాసిజంతో ప్రజల్లోని వైవిధ్యం దెబ్బతినడం మొదలైందని, ప్రపంచవర్గ పోరాటమే శరణ్యమని భావించే కమ్యూనిస్టుల దశలో ఫాసిజం పురుడు పోసుకుందని కమ్యూనిస్టులు భావిస్తారు. ఆ పరిణామాలతో అప్పటి ప్రపంచ వ్యవస్థ తీవ్రమైన డిప్రెషన్కు గురైందని, అభివృద్ధి దెబ్బతిన్నదని, ఉదారవాదం అవతరించిందని వారు నమ్ముతారు. అందువల్లే ఫాసిజానికి వారు వ్యతిరేకంగా మాట్లాడతారు. అయితే వారు చెబుతున్న ఈ నియో ఫాసిజంలో ఫాసిజంలోని తీవ్రత ఉండదని వారు ఇప్పుడు ఓ నిశ్చిత అభిప్రాయానికి వచ్చినట్టుగా నిపుణులు అభివర్ణిస్తున్నారు.
గతంలోని క్లాసికల్ ఫాసిజం అడ్డు అదుపు లేకుండా విశృంఖలంగా వ్యవహరిస్తే, మోడీ హయాంలోని నియో ఫాసిజం స్వీయ పరిమితులను విధించుకుందని, ఈ తేడాను గమనించాలంటూ సిపిఎం అత్యంత కన్విన్సింగ్ పాయింట్ను లాగుతూ ఉండడం చర్చాంశంగా మారింది. అయితే నియో ఫాసిస్టు పోకడలకు చెక్ పాయింట్స్ ఉండకపోతే ఇది కూడా వెరితెరలు వేస్తుందంటూ మరో సూత్రీకరణ కూడా చేస్తున్నారు మరికొందరు కామ్రేడ్లు. మొత్తానికి సిపిఎం పేల్చిన బాంబుకు కమ్యూనిస్టులోని పలువురు ఇతర గ్రూపుల నాయకులు మింగలేక కక్కలేక పరిపరి విధాల నిర్వచిస్తూ సర్కస్ ఫీట్లు చేయాల్సి వస్తోందన్న సెటైర్లు వినిపిస్తున్నాయి. మొత్తానికి కమ్యూనిస్టులు ఈనాటికైనా ఓ వాస్తవాన్ని గుర్తించడం మంచిదే అంటూ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు బీజేపీ నేతలు. సిపిఎం వైఖరిని తాము స్వాగతిస్తున్నామని వారంటున్నారు. మరి ఇది కమ్యూనిస్టులకు సెల్ఫ్ గోల్ అవుతుందా, లేక మరింత నష్టం కలిగించేలా చేస్తూ ఇండి కూటమిలో చిచ్చు రేపుతుందా అన్న చర్చ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దేశంలో ప్రజాస్వామ్యం బలంగా పరిఢవిల్లుతోంది కాబట్టే మోడీ లాంటి శక్తులు మితిమీరిన నియోఫాసిస్టులుగా మారడం లేదంటూ ఓ ఊరడింపును కూడా కమ్యూనిస్టులు పొందుతున్నారు. ఆధునిక ప్రజాస్వామ్యం వల్ల మోడీ లాంటి వారు భారత్లోని డైవర్సిటీతో పాటు అన్ని అవకాశాలను బలంగా వాడుకుంటూ డైవర్సిటీని బుల్డోజ్ చేస్తూనే నయా ఫాసిజాన్ని కొనసాగిస్తున్నారంటూ ఇనుప గుగ్గిళ్ల లాంటి భావాలను సామాన్య జనానికి ఎలా వివరించాలో అర్థం కాక కమ్యూనిస్టులు అనేక సర్కస్ ఫీట్లు చేస్తున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఇక ఈ చర్చ ఇప్పుడెందుకు చేయాల్సి వస్తుందనేది మరో పాయింట్. రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు, కేరళ అసెంబ్లీలకు ఎన్నికలున్నాయి. తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో బీజేపీ ఓటు బ్యాంకు క్రమంగా పెరుగుతూ వస్తోంది. కేరళ కాంగ్రెస్లో సీఎం కుర్చీ కోసం పిత్తలాటకం మొదలైంది. శశిధరూర్ కాంగ్రెస్ హైకమాండ్ను బాహాటంగానే దారికి తెచ్చుకునే స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారు. తానే కేరళ సీఎం కావాలి అనేది శశిధరూర్ అభిప్రాయం. ఆయన అభ్యర్థిత్వానికి కేసీ వేణుగోపాల్ అడ్డు తగులుతున్నాడట. రాహుల్ మద్దతు కేసీ వేణుగోపాల్కే ఉందట. ఇటీవల శశిధరూర్ ఢిల్లీ హైకమాండ్తో మాట్లాడినప్పుడు ఇదే విషయంపై క్లారిటీ కావాలని పట్టుబట్టారట. అది కాస్త కుదరకపోవడంతో తనకు చాలా పనులున్నాయని, తన ముందు అనేక ఆప్షన్స్ ఉన్నాయంటూ బంతిని హైకమాండ్ కోర్టులోకి తోసేయడం దుమారాన్ని రేపుతోంది. అటు బీజేపీకి నేతలకు శశిధరూర్ దగ్గరైనట్టు వార్తలొస్తున్నాయి. ఈ క్రమంలో శశిధరూర్ రాజకీయ పంథా మార్చుకుంటే కేరళలో ఒక్కసారిగా సమీకరణలు మారిపోవడం ఖాయంగా చెబుతున్నారు. కాంగ్రెస్ లెఫ్ట్ కలిసి కూటమిగా పోటీ చేసినా అది పెద్దగా వర్కౌట్ అవడం కష్టమే కావచ్చని అంటున్నారు. అలాంటి డ్యామేజ్ జరగకుండా ఉండాలంటే బీజేపీ పట్ల సాఫ్ట్గా ఉండడమే మంచిదని కేరళ సిపిఎం కొత్త ఈక్వేషన్ రూపొందించిందా అనే ప్రశ్నలు ఊపందుకుంటున్నాయి.
సిపిఎం వైఖరిని అటు కాంగ్రెస్ నేతలు తీవ్రంగా తప్పుబడుతున్నారు. కేరళ సిపిఎం నేతలు ఎప్పుడూ బీజేపీకి కొమ్ము కాస్తూనే ఉంటారు అనేది మరోసారి రుజువైందంటూ అప్పుడే కూటమిని విచ్ఛిన్నం చేసే కామెంట్లకు దిగుతున్నారు. ఇండీ కూటమి ఇప్పటికే అత్యంత బలహీనమైపోగా రేపటి రోజుల్లో అది మరింత వీక్ కాకుండా ఉండేందుకు డ్యామేజ్ కంట్రోల్ చేస్తున్నారట ఇతర కమ్యూనిస్టు పార్టీలు. అందులో భాగంగానే సిపిఎం ఇచ్చిన నయా ఫాసిజం అనే వర్డింగ్ని ఎలా నిర్వచించాలో తెలియక, తెలిసినా కన్విన్సింగ్ చేయలేక జుట్టు పీక్కుంటున్నారట. మొత్తానికి ఇన్నాళ్లకు కమ్యూనిస్టులు ఫాసిజం అనే పదప్రయోగాన్ని పునర్నిర్వచించుకునే పరిస్థితుల్ని మోడీ అండ్ టీం కల్పించిందన్న భావన వ్యక్తమవుతోంది. మరి దీని ప్రభావం ఎలా ఉంటుందో చూడాలి.